రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం.
Welcome to Raithu World channel. PR Memorial Bulls వారి సీనియర్ గిత్త పఠాన్. ఆకారంలో చిన్నదైనా స్పీడ్ అందుకోవడంలో ముందే ఉంటుంది. పిఆర్ పల్లి బుజ్జిగారి నుంచి అక్షరాల 12,90,000 రూపాయలకు కొనుగోలు చేశారు. ప్రస్తుతం హిట్లర్ జతగా మంచి ప్రదర్శనతో ఆకట్టుకుంది. తరువాత పోటీలకు సిద్ధమవుతుంది. సందీప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సారథ్యం కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు వహిస్తున్నారు. PR Memorial Bulls, Kunchanapalli గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.